మామ IPL eighteenth ఎడిషన్లో ఫోర్త్ మ్యాచ్లోకి అయితే మనం అడుగు పెట్టేశాం. ఈరోజు లక్నో వర్సెస్ డీసీకి అయితే మ్యాచ్ వైజాగ్లో జరగబోతుంది. వైజాగ్ స్టేడియం, వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేడియం డీసీకి హోమ్ గ్రౌండ్గా వ్యవహరించబోతుంది పోతుంది. ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే లక్నోకి డీసీకి అవినాభావ సంబంధం ఉంది తప్ప ఏంట్రా అంటే డీసీకి మొన్నటిదాకా ప్రాతినిధ్యం వహించిన కెప్టెన్ పంట్ ఇప్పుడు లక్నోకి అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఎందుకంటే పంట్ని అవుట్ చేసే మార్గాలు కానీ తన ఆడే విధానం కానీ ఇటు డీసీ వాళ్ళకి బాగా తెలుసు. అక్షర్ పటేల్ ఏమో డీసీ ప్రాతినిధ్యం వహిస్తుంటే లక్నో సూపర్ జెయింట్స్కి ఏమో మన పంట్ అయితే కనుక ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గొప్ప విషయం ఏంటంటే పంట్ ప్లేయింగ్ లెవెన్ లెవెన్లోకి రావాలి అని చెప్పి ట్రై చేస్తూ గట్టిగా ఆడొచ్చు. ఈ రోజు అయితే స్టేడియం సిక్స్లు ఫోర్లు అయితే దద్దరిల్లిపోద్ది. ప్లస్ ఏంటంటే వైజాగ్ గ్రౌండ్ బ్యాటింగ్ సంబంధించింది వన్ ఎయిటీ ప్లస్ అయితే కన్ఫర్మ్ గా కొడతారు. చేజింగ్ టీం ఏదైతే చేస్తుందో ఆ టీం అయితే విన్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది. ఇటువైపు హార్డ్ హిట్టర్ వచ్చేపటికి నికోలస్ పురాన్ ఉన్నాడు లక్నోకి, అటువైపు ఏమో జాస్ ఫ్రాజర్ ఉన్నాడు. అసలు ఆస్ట్రేలియాలో మనోడు ఫస్ట్ బాల్ నుంచే అటాక్ ఆడతాడు. నికోలస్ పురాన్ ఏమో మిడిల్ ఆర్డర్ లో తన సత్తా ఏంటో చూపిస్తాడు. గొప్ప విషయం ఏంట్రా అంటే నికోలస్ పురాన్ ఈ రోజు ఫస్ట్ డౌన్ కానీ సెకండ్ డౌన్ కానీ వస్తాడంట. ఇది గమ్మత్తైన విషయం. చూడాలి అసలు ఎంత స్కోర్ కొడతారు ఏంటి అని చెప్పి. ఈ ఐపీఎల్ ఎడిషన్ అంతా బ్యాటర్ బ్యాటర్ ఎడిషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బౌలర్స్ కంటే బ్యాటర్లు తమ సత్తా అయితే చాటే ఎంతనో ఉంది ఛాన్స్. ఎందుకంటే ఇటువైపు స్టబ్స్ ఉండే, అటువైపు నికోలస్ పురాను, ఆయుష్ బదోని, పంట్, అసలు ఏం అబ్బా కొడతనే ఉన్నారబ్బా. నిన్న Sunrisers versus Delhi match ఎలా జరిగిందో ఈ మ్యాచ్ కూడా అలాగే జరుగుద్దని చెప్పి అందరూ అనుకుంటున్నారు. అక్కడ స్టేడియాలు కిక్కిరిసిపోయినాయి, వైజాగ్ రోడ్లు మొత్తం అంతా మూసుకుపోయినాయి. అసలు ఏం జరుగుతుందో చూడాలి. వైజాగ్ స్టేడియం, వైజాగ్ మొత్తం అంతా మంచి హడావుడిగా మారిపోయింది. సెక్యూరిటీ కూడా బాగా ఇచ్చారంట. అసలు ఢిల్లీకి హోమ్ గ్రౌండ్ ఇవ్వడం ఏంటో, అక్కడ మ్యాచ్లు జరగడం ఏంటో, మన తెలుగు తెలుగు వాళ్ళందరూ వెళ్ళి ఢిల్లీకి లక్నోకి సపోర్ట్ చేయడం ఏంటో మంచి గమ్మత్తైన విషయం కదా. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలా లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. రోజుకో వీడియో వస్తుంది. మ్యాచ్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఈ మ్యాచ్ మీద అనాలిసిస్ మీద ఇంకో వీడియో పెట్టేస్తా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. Signing off Ashok.